నమస్తే అండి, నేను rajak. మంచితనం అంటేనే Mega Family. మంచితనం ఆ బ్లడ్లోనే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే pawan kalyan గారు ఎన్ని గుప్తదానాలు చేసినారో లెక్కపత్రం లేదు. చిరంజీవి గారు చివరాఖరికి నిన్న ఫిష్ వెంకట్ గారికి ఒక ఇబ్బంది వచ్చిందని తెలియగానే ముందు స్పందించినటువంటి వ్యక్తి, అతనికి ట్రీట్మెంట్ కోసం రెడీ అవుతున్న నేపథ్యంలో మరి ఆయన మెగాస్టార్ చిరంజీవి గారు పూర్తి స్థాయిలో ఆయనకు ఒక భరోసానైతే కల్పించినటువంటి వ్యక్తి. అదేవిధంగా మన ఫ్లడ్స్ వచ్చినాయని తెలియగానే pawan kalyan గారు 6 కోట్లు, చిరంజీవి గారు కోటి, రామ్ చరణ్ గారు కోటి, నిహారిక గారు ఒక 5 లక్షలు, సాయి ధరమ్ తేజ్ గారు ఒక 25 లక్షలు, మన వరుణ్ తేజ్ గారు ఒక 10 లక్షలు, ఇలా ఫ్యామిలీ మొత్తం ఇచ్చింది. సర్లేండి, పక్కన పెట్టిన అల్లు అర్జున్ కూడా 1 కోటి రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇంత ఇచ్చినటువంటి ఫ్యామిలీ. నేను ఇప్పుడు స్పెషల్గా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే సాయి ధరమ్ తేజ్. సాయి ధరమ్ తేజ్ ఎలాంటి బేసిక్గా ఒక మనలాంటి ఒక కల్ట్ అభిమాని అనమాట. pawan kalyan గారికి కావచ్చు, మెగా ఫ్యామిలీ అంటే సారీ చిరంజీవి గారికి ఎంత భక్తుడంటే, అంటే మేనమామల యొక్క ఏదైతే ఉంటుందో అది పునికి పుచ్చుకున్నాడు. ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుందంటే, మొన్నటికి మొన్న పావలా శ్యామల గారికి బాలేదని తెలియగానే వెంటనే 1 లక్ష రూపాయలు ఆర్థిక సాయం పంపించినాడు అనమాట. అదేవిధంగా ఈ రోజున విజయవాడ వచ్చినాడు. విజయవాడ వచ్చి విజయవాడలో ఉన్నటువంటి ఒక ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి అక్కడ 5 లక్షల రూపాయలు వాళ్ళకి విరాళం ప్రకటించి వాళ్ళకు ఒక భరోసానంటూ కల్పించినాడు సాయి ధరమ్ తేజ్. అంటే అది మనసులో ఉంటేనే వచ్చిందండి అలాంటిదంతా కూడా. బేసిక్గా అతను ఒకవేళ డబ్బు ఇవ్వాలనుకుంటే కనుక ఎవరి చేత కూడా ఇచ్చి పంపించేయవచ్చు. కానీ అతను వచ్చి అతను చేయాలనుకుంటున్నటువంటిది ఏదైతే ఉందో, ఆ సర్వీస్ ఏదైతే ఉందో, హ్యాట్స్ ఆఫ్. నేను చెప్తానండి, మొన్న కూడా ఒక వీడియో చేసిన, ఒక కార్మికుడు తన రోజు సంపాదన 600 రూపాయలే. pawan kalyan గారు నా ఒక రోజు కూలీని నేను మీకు డొనేషన్ ఇవ్వాలనుకుంటున్నాను, ఆ సీఎం రిలీఫ్ ఫండ్ కిందో లేకపోతే ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ కోసం అని చెప్పేసి చెప్పిన నేపథ్యంలో దాని మీద కూడా నేను వీడియో చేసిన. ఎందుకంటే మనం పనికి మాలిన వీడియోలు చాలా చేస్తాం, అడ్డగోలు వీడియోలు చాలా చేస్తాం, సినిమా వీడియోలు పైసాకు ఉపయోగపడిన వీడియోలు చేస్తాం. కానీ మంచిని పనిచేసేటటువంటి వీడియోలు చేయడం అంటే నా మహా సరదా. ఎవరైనా ఒక రూపాయి హెల్ప్ చేస్తున్నారంటే అది వైసీపీ పార్టీ అభిమాని అయినా నేను వాళ్ళ గురించి గొప్పగా చెప్పడానికి నేను ఏమాత్రం కూడా వెనకడుగు వేయను. లేదా టీడీపీ పార్టీ కార్యకర్త అయినా ఒక మంచి పని చేసినాడంటే వాళ్ళ గురించి చెప్పడానికి నేనేమి వెనకడుగు వేయను. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి మనం ఏదో ఒకటి నేర్చుకోవచ్చు. వాళ్ళు ఈ సమాజానికి ఎంతో హెల్ప్ చేస్తున్నారు. మీరు చాలామంది అంటారు ఏదో డొనేట్ చేసి వాళ్ళ ఫోటోలు వాళ్ళ వీడియోలు తీసేసి పబ్లిష్ చేస్తారు కొంతమంది అని చెప్పేసి. ఒకవేళ వాళ్ళకి ఇష్టం లేకపోతే కనుక వాటిని బ్లర్ చేసేవచ్చు ఆ ఫేస్లు. బట్ ఆ మంచితనం కారణంగా దాని నుంచి మోటివేట్ అవ్వచ్చు మనం, దాని నుంచి మనం నేర్చుకోవచ్చు. అలా మోటివేట్ అయ్యి మనం కూడా చేయొచ్చు.
అలా కాకుండా పనికి మాలిన ప్రాంక్ వీడియోలు, పనికి మాలిన అడ్డగోలు వీడియోలు, లేకపోతే బూత్ వీడియోలు వీటిని తీసి వీటిని సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసి వచ్చేటటువంటి వ్యూవర్షిప్ కంటే కూడా ఇలా హెల్ప్ చేసేటటువంటి వ్యూవర్షిప్ ద్వారా వచ్చేటటువంటి దానికి నేను 100 రెట్లు నేను ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసేటటువంటి చిల్లర యాంకర్ల కంటే కూడా హర్ష సాయి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినాక నేను అతన్ని ఎందుకు సపోర్ట్ చేశానంటే అతను ఒక మంచి చేశాడు, దాని నుంచి 100 రూపాయలు సంపాదించి 10 రూపాయలు పెట్టాడు అనేది సెకండరీ, కానీ తను పెట్టాడు. కానీ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేటటువంటి సన్నవాసులు ఒక్క రూపాయి కూడా ఇవ్వరు అనమాట అది. సో సాయి ధరమ్ తేజ్కి నేను ఈ సందర్భంగా హ్యాట్స్ ఆఫ్ ఎందుకు చెప్తున్నానంటే, బేసిక్గా సాయి ధరమ్ తేజ్ గోల్డెన్ స్పూన్తో పుట్టినటువంటి ఒక వ్యక్తే. అలాంటి అయినప్పటికీ కూడా ఎందుకో తెలీదు సామాన్యులు పడేటువంటి కష్టాలన్నీ కూడా తెలుసుకున్నటువంటి వ్యక్తి. సో తన pawan kalyan గారు ఏ విధంగా అయితే ఉంటాడో అదే విధంగా ఉండేటటువంటి వ్యక్తి సాయి ధరమ్ తేజ్. అంటే తన దగ్గర అంత డబ్బు ఉండకపోవచ్చు, బట్ దాన ధర్మాలు చేయడంలో నిరంతరం ముందుండేటటువంటి వ్యక్తి. సో ఏదేమైనప్పటికీ ఇలాంటి మంచి కాజ్ కోసం మంచి పనులు చేసినప్పుడు తప్పనిసరిగా వాళ్ళు మనం అప్రిషియేట్ చేయాలన్నమాట. సో శభాష్ సాయి ధరమ్ తేజ్ గారు, మీరు ఇలాంటి పనులు మరీ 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 మంచి చేస్తూ మాలాంటి వాళ్ళని ఇంకా ఇన్స్పైర్ చేయాలని చెప్పేసి ఇంకా సమాజానికి మోటివేషన్ ఈ విధంగా మీరు అందించినందుకు ప్రత్యేక అప్రిషియేషన్, అదేవిధంగా ధన్యవాదాలు అని చెప్పేసి ఈ సందర్భంగా అయితే నేను చెప్తాను.